పత్తిలో వచ్చేసి ఈరోజు మనం మొదటగా అయితే ఫస్ట్ స్ప్రేయింగ్ అయితే చేసుకుంటా ఉన్నాం అనమాట. సో ఇది వచ్చేసి ఎపిసోడ్ వన్ అండి. ఆల్రెడీ మనము పత్తిలో వచ్చేసి కలుపు నివారణకు హిట్వీడ్ అండ్ ఎజిల్ అయితే స్ప్రేయింగ్ అయితే చేయడమే జరిగింది. దాంతోపాటు మనం గడ్డి కూడా ఆల్మోస్ట్ క్లియర్ అయితే అయిపోయింది. అదేవిధంగా మనం అంతర కృషి కూడా చేయడమే జరిగింది. అదేవిధంగా పత్తిలో వచ్చేసి మనం మొదటగా ఎలాంటి స్ప్రేయింగ్ అయితే చేసుకోలేదు. మరి పత్తిలో మొదటగా ఉన్న సమస్య కనుక చూసుకున్నట్లయితే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, అదేవిధంగా పిండి నల్లి, అదేవిధంగా మొక్క అనేది ఎదుగుదల అనేది కొంతవరకు అయితే ఆగిందైతే అనుకో. నిన్న వర్షం పడడం వల్ల ఈరోజు స్ప్రేయింగ్ చేద్దాం అన్నట్టుగా రావడమే జరిగింది. మరి ఇలాంటి ఇప్పుడు ఉన్న ఈ సమస్యకి ఎలాంటి రకమైన మందులు అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను పూర్తి స్థాయిలో సమాచారం అనేది ఈ వీడియో మీకు అయితే తెలియజేస్తాను. సో మీరైతే మన పత్తి పంట ఏదైతే వన్ ఎకర్ ఫ్లాట్ అనమాట ఏదైతే చూస్తూ ఉన్నారు కదండి. సో ఈరోజు మనం స్ప్రేయింగ్ చేస్తూ ఉన్న ప్రొడక్ట్స్ గురించి అయితే ఈ వీడియోలో మీకు అయితే తెలుస్తాను. సో రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. సో రెండు తెలుగు రాష్ట్రాలలో కనుక చూసుకున్నట్లయితే దాదాపు పత్తి పంటలు వచ్చేసి నలభై నుండి యాభై రోజుల దశలో అయితే ఇప్పుడైతే మనకి పత్తి పంటలు అయితే ఉన్నాయి. ఈ ఈ దశలో ఇప్పుడు మేజర్గా మనకి ఎటాకాయ సమస్యలు ఏంటిదంటే మనకి ఆకుల వెనక భాగంలో ఈ తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా పేనుబంక అనేది ఎక్కువగా ఉండడం, అందువలన మనకి మొక్క గ్రోతింగ్ అనేది ఆగిపోతా ఉన్నదన్నమాట. అదేవిధంగా చాలా మంది ఫస్ట్ స్ప్రేయింగ్ అన్నప్పుడు మనకి మోనోక్రోటోపాస్, అదేవిధంగా ఈ ఆర్తీను ఇలాంటివి అయితే స్ప్రే చేస్తా ఉన్నారు. మాక్సిమం మనకి మోనోక్రోటోపాస్ అనేది బ్యాన్ అవ్వడం వల్ల నేనైతే దాని అయితే తెచ్చి స్ప్రే చేయ సో దాని ప్లేస్లో నేను లో బడ్జెట్లో మంచి రిజల్ట్ ఉన్న ప్రోడక్ట్ అయితే తీసుకురావడమే జరిగింది. మాక్సిమం ఈ గవర్నమెంట్ బ్యాన్ చేసిన ప్రొడక్ట్స్ అయితే కొంచెం మీరైతే అవాయిడ్ అయితే చేయండి. మనకి మోనోక్రోటోపాస్ అనేది అది ఒక హాని కలిగిస్తా ఉన్నది కాబట్టి గవర్నమెంట్ దాన్ని బ్యాన్ చేసింది కాబట్టి మాక్సిమం దాని వాడకాన్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ మనమైతే తగ్గియాలని మనం మోనోక్రోటోపాస్ కానీ ఇలాంటి స్ప్రేయింగ్ అయితే చేయట్లేదు. సో నేను పత్తి పంటలో మొదటగా ఇప్పుడు ఉన్న సమస్యకి తెల్లదోమని నివారించాలి, పచ్చదోమ నివారించాలి, అదేవిధంగా పేనుబంక, పిండి నల్లి, అదేవిధంగా మనకి మొక్క బుట్టాకారంలో క్రింది నుండి బ్రాంచెస్తో పాటు మంచి తమలపాకు లెక్క గ్రోతింగ్ రావాలి, మొక్క ఎదుగుదల బాగా వచ్చి గూడ బాగా దగ్గర దగ్గర గనుపు రావడానికి కొన్ని రకాల ప్రొడక్ట్ని అయితే ఈ రోజు అయితే నేను స్ప్రే చేస్తా ఉన్నా. ఇదే ప్రోడక్ట్ the best result అన్న ప్రోడక్ట్ అయితే ఇదైతే నేనైతే అనుకుంటా ఉన్నా. ఎందుకంటే నేను ఆల్రెడీ కొన్ని చోట్ల కొంతమంది ఫార్మర్స్కి వచ్చేసి నేను డెమోలు అయితే స్ప్రేయింగ్స్ అయితే చేయించడమే జరిగింది. మరి వీటి దీని యొక్క రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. ఒక్కసారి దీన్ని కొట్టిన రైతు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తాడు. మరి ఆ ప్రొడక్ట్స్ ఏంటిదో వాటి గురించి అయితే ఈ వీడియోలో మీకు అయితే తెలియజేస్తాను. సో అదొచ్చేసి ఇది వచ్చేసి మనకి సూర్య అగ్రిటెక్ వారి ఫస్ట్ క్లాస్ అండి. సో ఇది దీని ప్రొడక్ట్ పేరు వచ్చేసి ఫస్ట్ క్లాస్. దీంతో మనకి పత్తి పంటలో ఎలాంటి రకమైన ఉపయోగాలు ఉంటుందంటే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, అదేవిధంగా మనకి రెండు ముడతలు బోను గ్రోతింగ్ అనేది ఎక్సలెంట్గా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ గ్రోతింగ్ ఎందుకు రావట్లేదు అంటే దోమ కానీ, పచ్చదోమ కానీ, పేనుబంక కానీ, పిండి నల్లి ఇవి ఆకు అడుగు బాగాన చేరి ఈ పచ్చదనానికి ఉన్న ఈ రసాన్ని పీల్చడం వల్ల మొక్క అనేది మొద్దు బారిపోయి దగ్గరగా ముడుచుకుపోయి ఈ గ్రోతింగ్ రాకపోవడం, అదేవిధంగా ఆ మొక్క అనేది డిహైడ్రేట్కి అయితే లోన్ అయ్యి మొక్క అనేది ఎదుగుదల స్తంభించి మొక్క ఎప్పటికీ మ్యాక్సిమం నలభై యాభై రోజుల పంట అంటే దాదాపు ఇప్పటికీ ఈ హైట్ ఉండాలన్నమాట. కానీ ఈ హైట్ లేదు. సో మనకి కొంతవరకు వర్షాలు కూడా లేట్ అయ్యాయి కాబట్టి ఈ సమయంలో నేనైతే ఫస్ట్ స్ప్రేయింగ్ కింద ఈ ఫస్ట్ క్లాస్ని అయితే స్ప్రే చేస్తా ఉన్నా. సో దాంతోపాటు అదేవిధంగా హ్యూమిక్ జెడ్ అనేది కూడా స్ప్రే చేస్తా ఉన్నా. సో ఇందులో మనకి ఏముంటుందంటే మ్యాక్సిమం మనకి హ్యూమిక్ యాసిడ్, అదేవిధంగా సీవీడ్, దాంతోపాటు ఆర్గానిక్ లిక్విడ్ కలిగి ఉండడం వల్ల ఇది మనకి మొక్క అనేది నలుపుదనంగా వచ్చి మొక్కకు కావాల్సినంత సూక్ష్మ పోషకాలు అనేది ఇందులో హ్యూమిక్ జెడ్లో ఉంటుంది. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క ఆరోగ్యకరంగా గ్రోతింగ్ వచ్చి ఆరోగ్యకరంగా మొక్కకి కావాల్సిన సూక్ష్మ పోషకాలు సరైన సమయానికి అందజేసినప్పుడు మనకి ఆటోమేటిక్గా మొక్క హెల్తీగా ఉన్నప్పుడు మనకి కంపల్సరీ రోగాలను తట్టుకొని అదేవిధంగా అన్ని చీడపీడలను తట్టుకొని మొక్క సరైన సమయంలో సమయానికి మొక్కకు కావాల్సిన అన్ని రకాల సూక్ష్మ పోషకాలు అందినప్పుడు మాత్రమే మొక్క అనేది ఆరోగ్య ఆరోగ్యకరంగా ఉండి మొక్క గ్రోతింగ్ బాగా రావడానికి, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చి ముడత ఇదంతా క్లియర్ అయిపోయినాక మనకి మా మొక్క మంచిగా ఏపుగా మనకి తమలపాకు టైంలో ఇస్త్రీ చేసినట్టు ఆకులు రావాలంటే కంపల్సరీ ఈ ఫస్ట్ క్లాస్తో పాటు ఈ హ్యూమిక్ జెడ్ని కనుక కలిపి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి సో ఈ రోజు అయితే మనం అయితే దీన్ని అయితే తెచ్చి స్ప్రే చేస్తాను. చాలా తక్కువ ధరలో ఏడు వందల యాభై రూపాయలకు మాత్రమే ఈ ప్రోడక్ట్ అయితే మనకి మా బయట మార్కెట్లో అయితే లభిస్తూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా నేనైతే స్ప్రే చేస్తా ఉన్నా. మీకు అందుబాటులో కనుక మీకు దగ్గరలో అందుబాటులో కనుక ఉన్నట్లయితే లో బడ్జెట్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉన్న ప్రోడక్ట్ అనమాట. అందుకొరకు నేను దీన్ని అయితే స్ప్రే చేస్తాను. అదేవిధంగా పత్తిలో మొదటి దఫా ఎరువులు వచ్చేసి నేను మరొక వీడియోలో మీకు అయితే తెలియజేస్తాను. సో ఒకటే వీడియోలో తెలియజేయడం వల్ల ఏంటంటే మనకి వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో మొదటి రెండు దఫా ఎరువులు అదే దాని గురించి మీకైతే మరొక వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి ఫస్ట్ క్లాస్తో పాటు హ్యూమిక్ జెట్ని అయితే స్ప్రే చేస్తా ఉన్నా. సో ఇది వచ్చేసి మనం పత్తిలో చేసేది మొట్టమొదటి స్ప్రే అనమాట. ఇది ఎపిసోడ్ వన్. ఆల్రెడీ మనం ఎట్వీ డైజిల్ అయితే స్ప్రే చేయించడం జరిగింది. సో అది కూడా మనకి రిజల్ట్ అనేది గడ్డి అనేది చనిపోవడం వల్ల మొక్క మొక్క అనేది హెల్తీగా అయితే ఉందన్నమాట. ఇప్పుడు మందు వేసి కింద ఈ విధంగా ఫస్ట్ క్లాస్ అదేవిధంగా హ్యూమిక్ జెట్ని అయితే స్ప్రే చేస్తా ఉన్నా. సో కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా ఉన్నట్లు కంపల్సరీ మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.